వెళ్ళి ఇదిగో రాజు రాంబాయి అమ్మ అంటే ఒక ఏజ్ లో ఉన్న పర్సన్ ఎవరినైనా ఇదిగో రాజు రాంబాయి అనే ఒక మూవీ వచ్చింది, మన పల్లెటూరుకు సంబంధించి మనలాంటి సామాన్య డైరెక్టరు అండ్ సపోర్ట్ చేసిన ప్రొడ్యూసర్ కావచ్చు, అందరూ కూడా ఒక ఖమ్మము ఒక విలేజ్ మన అన్న మన తమ్ముడు లాంటి బ్యాక్గ్రౌండ్ తో వెళ్ళిన వాళ్ళే అనగానే వాళ్ళ నుండి కూడా అరే చాలా సినిమాలు చూసాము, మూడు వందలు నాలుగు వందలు ఐదు ఐదు వందలు పెట్టి చూసాం కదా, మరి వంద రూపాయలు అదృష్టం ఏంటంటే నైన్టీ నైన్ రూపీసే అప్పుడు మూవీని కూడా చెప్పడం.
అవును, తొంభై తొమ్మిది నైన్ నైన్ అవునవును,
కాబట్టి వాళ్ళ నుండి వచ్చే స్పందన వంద రూపాయలే కదా, అన్ని చూస్తున్నాం కదా, దీన్ని కూడా చూద్దాం, బాగుంది అనుకుంటే నలుగురికి చెప్దాం, తప్పకుండా అమ్మా చూస్తాము, పర్లేదు మంచి విషయం చెప్పిపోయారని వాళ్ళు అలా చెప్పేసరికి మాకు ఇంకా ఎక్కడైనా మనకు ఎదురు దెబ్బ తగిలినప్పుడు సర్లే వదులు అనే అనేస్తాం, కానీ ఇంకా ఎంకరేజ్మెంట్ వస్తుంది.
చూద్దాం అంతే. ఎంకరేజ్మెంట్ వచ్చింది.
మనోడు మా టీంలో అరవింద్ అని చెప్పేసి ముసలి వాళ్ళ దగ్గర అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఆ సాంగ్ను వాడుతూ ఆ లిరిక్ ఒకటి వాడేసి ఇదిగో ఈ సాంగ్ ఈ సినిమాలో ఉందమ్మా, పూర్తి సాంగ్ కావాలనుకుంటే సినిమాకి వెళ్ళి చూడండి అని చెప్పేసి చెప్పేది.